ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఇబ్రహీంపట్నం జాతీయ సేవా పథకం యూనిట్ 3 బాలుర విభాగం ప్రోగ్రాం అధికారి డాక్టర్ చింతల రాకేష్ భవానీ ఆధ్వర్యంలో జాతీయ సేవా పథకం విద్యార్థి వాలంటీర్లు రాయపోల్ గ్రామంలోని మందగూడెం, సూర్యోదయ నగర్లో వారం రోజుల పాటు ప్రత్యేక శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ప్రతిరోజు ఉదయం పూట ప్రోగ్రాం అధికారి డాక్టర్ చింతల రాకేష్ భవానీ జాతీయ సేవా పథకం పథకాన్ని వాలంటీర్ల సమక్షంలో ఆవిష్కరించి ప్రధానంగా యువతకు ఆర్థిక అక్షరాస్యత, బాల్య వివాహాలు, she teams, మత్తు పదార్థాల వినియోగం, మద్యం సేవించడం, ప్లాస్టిక్ వాడకం వల్ల కలిగే అనర్థాలు, ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ పెట్టుకోకపోవడం, కారులో ప్రయాణించేవారు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడం వల్ల కలిగే అనర్థాలు, ట్రాఫిక్ నియమాలు, మూఢనమ్మకాలు, యువత డ్రగ్స్, సామాజిక మాధ్యమాల విపరీత ధోరణి వంటి సామాజిక సమస్యలపై అవగాహన కల్పించారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు తెలంగాణ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయాల వినియోగంపై అవగాహన కలిగించే దిశగా ప్రయత్నం చేస్తానని, మన తెలంగాణను స్వచ్ఛ తెలంగాణగా తీర్చిదిద్దేటట్లు నా వంతు.
అన్ని దానాల్లోకెల్లా అన్నదానమే గొప్ప.